సో హైదరాబాద్లో ప్లాట్ కొనాలని చెప్పి ఎవరికైనా ఆశ ఉంటుంది. సో ఇల్లు అయినా ప్లాట్ అయినా కొనాలని ఎవరికైనా ఆశ ఉంటుంది. సో మేము అది ఒక అద్భుతమైన ప్లాట్ని తీసుకొని వచ్చాము. సో తక్కువ రేట్లో ఓనర్కి అర్జెంట్ ఉంది కాబట్టి ఈ ప్లాట్ అమ్మాల్సి వచ్చింది. సో ఈ తుర్కయాంజాల్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో AV Nagar ఫోర్త్లో నూట ముప్పై తొమ్మిది గజాల ప్లాట్ సేల్కి ఉంది. సో ఇది ఓనర్కి అర్జెంట్ డబ్బులు అవసరం ఉన్నాయి కాబట్టి సేల్కి పెట్టారు. సో ఈ ప్లాట్ వచ్చేసి నూట ముప్పై తొమ్మిది గజాల ప్లాట్. ఇది AV Nagar ఫోర్త్లో వస్తుంది. ఈస్ట్ ఫేస్ ఉంటది. పక్కనే హెచ్ఎండిఏ లేఅవుట్ ఉంది. ఆ ప్లాట్ సైజు వచ్చేసి ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్. తుర్కయాంజాలకి రెండు కిలోమీటర్ల దూరంలో మంచి డెవలప్డ్ ఏరియా, మంచి కమర్షియల్ ఏరియా, మంచి బిజినెస్ ఏరియా. మీరు పెట్టిన పెట్టుబడికి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇది ఓనర్కి అర్జెంట్ ఉంది కాబట్టి అవ్వాల్సి వస్తుంది. సో ఈ గజం వచ్చేసి ముప్పై మూడు వేలు నడుస్తుంది అనమాట. ఓనర్తో మ- కలిసి మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాం. ఇట్లా కమిషన్ ఎట్లాంటిది ఏముండదు. ఆ ముందల వచ్చేసి ఈ ప్లాట్కి ముందల వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో అద్భుతమైన ప్లాట్ ఇల్లు కట్టుకోవడానికి. సో పక్కనే ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, సెంట్ పాల్ కాలేజ్ ఉంది, శ్లోకా ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. సాగర్ రింగ్ రోడ్కి రెండు కిలోమీటర్ల దూరంలోనే తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో వస్తుంది, AV Nagar ఫోర్త్లో.